పాలకొండ గ్రామ రెవెన్యూ వార్డు ఎనిమిదిలో గల కాంగ్రెస్ అభ్యర్థిగా మాణికేశ్వరి బాలరాజు గారు కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. పథకాల విషయంలోకి వస్తే ఇందిరమ్మ ఇల్లు కానీ, డ్రైనేజీ కానీ, ఎలక్ట్రికల్ కానీ, పెన్షన్లు కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ,
సన్న బియ్యం, కరెంటు.
కరెంటు కానీ, ఉచిత కరెంటు కానీ ప్రజలు హర్షంగా సంతోషంగా వ్యక్తపరచడం జరిగింది. రెండు సంవత్సరాలు చేసిన పాలకులలో సంపూర్ణంగా ప్రజల హృదయాల్లో ఏకధాటిగా నిలబడి ఉన్నది. కలెక్టరేట్ అనే పరిధిలో పాలకొండ గ్రామ శివార్లలో ఒక చప్రాసి కానీ, ఒక అటెండర్ కానీ, ఒక సీనియర్ కాంట్రాక్ట్ అవుట్సోర్స్లా చేయలేని వ్యక్తిగా నిలబడిపోయిన చరిత్రల మాజీ కౌన్సిలర్ గారి వివరం. మాజీ కౌన్సిలర్ గారికి వ్యక్తిగత వివరాలకు నమ్మిన బంటులకు మాత్రమే చులకన చేయడం, వాళ్ళ అవసరాలకు బట్టి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి కార్యక్రమాలు చేయడం, డబుల్ బెడ్రూమ్ కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ ఆ వ్యక్తిగతంగా ఆయనకు ఎవరైతే కంఫర్ట్గా ఉంటారో వాళ్ళకే ఖచ్చితంగా చేసాం. కార్పొరేట్ అభ్యర్థిగా ఖచ్చితంగా మేము గెలుస్తాము, మెజారిటీగా గెలుస్తామని ఈ మెజారిటీతోటే ప్రత్యర్థికి ఖచ్చితంగా ఇప్పటికే ఒత్తిడిగా చాలా గురవుతుండ్రు. వాళ్ళు ఖచ్చితంగా ఒక నాలుగు రోజులు ఖచ్చితంగా వాళ్ళే తెలుసుకుంటారు తీర్పు అని చెప్పి. విద్య, వైద్యం, గర్భిణి, operation, health kits N M Srinivasa Reddy ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. థియేటర్ రావడం, ఆశావాహులు కొంచెం ఇబ్బంది ఉండి బయట ప్రత్యర్థులు ప్రచారం చేయడం, పార్టీ పరంగా అభ్యర్థులు తిరస్కరించని చెప్పి కామెంట్ చేయడం, మాకు సంపూర్ణ మద్దతు టికెట్ ఇచ్చిన పార్టీ పరంగా మాకు నామినేషన్ చేసిన మిగతా ముగ్గురు అభ్యర్థులు కూడా మాకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నారని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. కమ్మరి మాణికేశ్వరి బాలరాజు పార్టీలకు అతీతంగా బంపర్ మెజారిటీ గెలిపించి గెలిపించగలరని, ఇట్టి దానికి కులమత విభేదాలు లేకుండా సంపూర్ణంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో వచ్చే ప్రతి ఒక్క కార్యక్రమం సంపూర్ణంగా అందరికీ అందేలా ఖచ్చితంగా చేస్తామని, ఉన్న కుల మతాలు అనకుండా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో వచ్చే పథకాలు మొత్తానికి ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క కార్యకర్తకు, మా డివిజన్లో ప్రతి సభ్యునికి ఖచ్చితంగా అందేలా చేస్తామని హామీ ఇస్తున్నాం.
నమస్తే, నా పేరు మాణికేశ్వరి కమ్మరి, వైఫ్ ఆఫ్ బాలరాజ్. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు టికెట్ రావడం జరిగింది. ఎన్ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు సార్ మాకు చాలామంది అక్కడ పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎట్లా ఇస్తారు ఏదేదో రకరకాలుగా సార్కి చెప్పడం జరిగింది. అయినా మా పైన నమ్మకంతో సార్ మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రజలందరికీ ఆల్రెడీ తెలుసు, ఇంటింటికి వెళ్తే అదే చెప్తున్నారు, మేము ఇప్పటికి రెండు సార్లు వేసి గెలిపించినాం, మాకేమి ఇచ్చిండ్రు అవి ఇవి అనేసి అంటుండ్రు. ఆ హామీలన్నీ మేము కూడా ఇప్పుడు అదే చెప్పేసి వచ్చాము. చిన్న ప్రతి పథకాలు ప్రతి ఒక్కరికి అందిస్తాము ఖచ్చితంగా. రెడ్డి సార్ గారు కూడా మహిళలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా ప్రతిదీ మహిళలకు అనేసి ప్రతిదీ ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అట్లా ఆలోచించలేదు. ఫ్రీ బస్ కానీ సార్ అంటే వి విజయం సాధించిన వెంటనే ఒక టూ త్రీ మంత్స్లో జీరో కరెంట్ బిల్ కానీ టూ హండ్రెడ్ యూనిట్స్ అట్లాంటివి. ఇంతకు ముందున్న ప్రభుత్వంలో బియ్యం, రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇస్తామని ఎవరు చెప్పలేదు.
తిరిగి రాను కొద్దిగా
కానీ ఇప్పుడు షాప్స్ నుంచి కొనుక్కొచ్చుకొని ఎవరు తింటలేరు.
తిరిగి రాండి మళ్ళా.
ఈ బియ్యం అసలు వాటికన్నా బెటర్ ఉంటున్నాయని అందరూ చాలా సంతోష సంతోషంగా ఫీల్ అవుతున్నారు. మొన్న కేసీఆర్ సార్ వాళ్ళు ఇచ్చిన శారీస్ కూడా డోర్ కర్టెన్స్కి యూజ్ చేసిండ్రు చాలా వరకు.
ఓకే, తిరిగి రా మళ్ళా.
డోర్ కర్టెన్స్, విండోస్కి వేయడం అట్లాంటివి చేసిండ్రు. కానీ సార్ ఇచ్చిన శారీస్ ఇప్పుడు బయట రోడ్ల పైన ఎంతోమంది యూజ్ చేసుకుంటున్నారు.
చెప్పన్నా
అందుకే అందరు మహిళలు కూడా ఆలోచించాలి.
చెప్పండి, నేను చెప్తా.
లేడీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చిండ్రు.
ఫోన్
ఫ్రీ బుక్స్ కానీ, గురుకులాలలో హాస్టల్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం, ఫుడ్ ఫుడ్ విషయంలో ఇంతకుముందు ఉన్న ఫుడ్ కన్నా ఇప్పుడు బెటర్ అని చెప్పడం అట్లాంటి పిల్లలు కూడా చెప్తున్నారు.
మీ నాయన మాతో మాట్లాడు.
కాబట్టి మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, మా అభివృద్ధి ఏందో మేము కూడా చూపిస్తాం. ప్రతి ప్రతి ఇంటికి పోయినా ప్రతి ప్రజల సమస్యలు అన్నీ తెలుసుకున్నాము.
పోలే పోస్ట్ వీడియో ఇప్పుడే అయిపోయిందా లైవ్?
రోడ్లు కానీ, మోరీలు కానీ అట్లాంటివి చాలా చెప్పిన ప్రజలు మాకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళని నమ్ముకొని మేము ముందడుగేసినాం.
ఇప్పుడే క్యాన్సింగ్, ఒక మూడు వందల మంది ఉండ్రి, ఇప్పుడే క్యాన్సింగ్ అయిపోయింది.
ప్రతి హామీ నెరవేరుస్తాం. పై అధికారులతో మాట్లాడి మేము విజయం సాధించిన వెంటనే ముందడుగేద్దాం అనుకుంటున్నాం. పనుల్లోకి సింగ్ కోసం వెళ్ళినాం, తాండాకి వెళ్ళినాం.
అన్న వాడికి ఒకసారి వస్తావన్నా?
అట్లీస్ట్ మోరీలు, రోడ్లు కాదు కానీ స్ట్రీట్ లైట్స్ కూడా లేవు.
ఒక్కసారి
మా పిల్లలు వెళ్ళాలంటే మేము మొబైల్స్లలో టార్చ్ లైట్స్ వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. చిన్న పిల్లలు ఉన్నారు.
అవునా, నేనేమంటున్నా,
స్ట్రీట్ లైట్స్కి ఎంత అమౌంట్ పడతాయి? అవి కూడా మాకు ఇంతవరకు చేయించలేదు.
ఖాళీ పోతుంది.
అంటే ఏం చెప్తున్నారు ప్రజలు అంటే రోడ్లపైన వెళ్తుంటే లైట్స్ కనిపిస్తున్నాయి అనేది, ఆ లైట్స్ పోతే ఒకటే వేస్తున్నారు కానీ లోపల ఉన్న వాళ్ళ మా పరిస్థితి ఏంది? అవసరం ఎలక్షన్స్ అప్పుడు ఓట్లు అవసరం ఉన్నప్పుడు అవి ఇవి అని అడుగుతారు, తర్వాత ఏం పట్టించుకోవాలి. ఇప్పటికి రెండు సార్లు అవుతుంది, మూడు సార్లు అవుతుంది, ఇప్పుడు వేస్తే కూడా మళ్ళీ ఇట్లాగే అవుతుంది, మాకు ఏమి ఇస్తున్నారు అనేసి అంటున్నారు. కాబట్టి మేము ఏం హామీ ఇచ్చామంటే స్ట్రీట్ లైట్స్ మాత్రం మా సొంత మనీ పెట్టుకొని విజయం సాధించిన వెంటనే స్ట్రీట్ లైట్స్ చేయిస్తామని మాట ఇచ్చినాం వాళ్ళకి.